హాయ్ హలో నమస్తే, అందరు ఎలా ఉన్నారు? Welcome back to Sai Thinks YouTube channel. మీ దగ్గర ఒకటికి మించి రెండు పాన్ కార్డులు, రెండుకి మించి మూడు పాన్ కార్డులు ఉన్నట్లయితే మీరు కంపల్సరీగా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారికి మీ దగ్గర ఏవైతే ఎక్స్ట్రాగా ఉన్నాయో ఆ యొక్క పాన్ కార్డ్స్ మీరైతే సరెండర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. మనం సరెండర్ చేస్తేనే ఆ యొక్క పాన్ కార్డ్స్ వారు డిలీషన్ అయితే చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మీకు ఒకటికి మించి రెండు, రెండుకి మించి మూడు ఇవే కాకుండా అసలు మీకు పాన్ కార్డే వద్దనుకుంటే మాత్రం సో మీరు కూడా కంపల్సరీగా మీరు ఆ యొక్క పాన్ కార్డ్ని సరెండర్ చేసి డిలీట్ అయితే చేయించుకోవాల్సి అయితే ఉంటుంది. ఇదే సిచ్యువేషన్లో చాలామంది కూడా కామెంట్ చేస్తున్నారు, బ్రదర్ మాకు రెండు పాన్ కార్డ్స్ ఉన్నాయి, మూడు పాన్ కార్డ్స్ ఉన్నాయి, వాటిని ఎలా సరెండర్ చేసి డిలీషన్ చేయించాలని చెప్పేసి. సో ఫ్రెండ్స్, ప్రస్తుతానికి మనకు ఓల్డ్ పాన్ కార్డ్ అనేది కేవలం మనం ఆన్లైన్లో మాత్రమే మనం ఓల్డ్ పాన్ కార్డ్ని సరెండర్ చేయగలం. కొత్త పాన్ కార్డ్స్ మనం అయితే ఆన్లైన్లో సరెండర్ అయితే చేయలేం. ఎందుకంటే మనకు ఇంతవరకు ఆ యొక్క ఆప్షన్ మనకైతే ఎనేబుల్ అయితే చేయలేదు. ఒకవేళ ఆప్షన్ కనుక ఎనేబుల్ చేస్తే మాత్రం సో నేను మీకైతే వీడియో అయితే చేయడమే జరుగుతుంది. సో మరి మీకు కొత్త పాన్ కార్డ్ కావచ్చు, ఓల్డ్ పాన్ కార్డ్ కావచ్చు, మీరు ఆఫ్లైన్లో అంటే డైరెక్ట్గా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ యొక్క పాన్ కార్డ్స్ మీరు సరెండర్ చేసి అంటే డిలీషన్స్ కోసం మీరు రిక్వెస్ట్ పెట్టాలంటే మాత్రం కంపల్సరిగా ఈ డాక్యుమెంట్స్ అనేవి మ్యాండటరీ అండి. ఈ డాక్యుమెంట్స్ కనుక లేకపోతే మాత్రం సో వాళ్ళైతే మనకు డిలీషన్ సంబంధించి అంటే సరెండర్కి అప్లై అయితే వాళ్ళైతే చేయరనమాట. ఈ విషయం అయితే గుర్తుపెట్టుకోవాలి. సో ఈ రోజు ఈ వీడియో మనమైతే మరి మన యొక్క పాన్ కార్డ్ని సరెండర్ కావచ్చు, డిలీషన్ కావచ్చు చేయడం కోసం ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ వాళ్ళ దగ్గరికి సో మనం ఏ డాక్యుమెంట్స్ తీసుకువెళ్ళాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో మీకు చెప్తాను. సో ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. అంతేకాదు మీరు ఎవరన్నా ఫస్ట్ టైం కనుక మనకి యూట్యూబ్ ఛానల్కి వచ్చినట్లయితే మీరైతే కంపల్సరీగా మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అవ్వండి. మన యొక్క పాన్ కార్డ్స్ని మనం సరెండర్ చేయడం కోసం ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు కంపల్సరీగా లాయర్ గారి దగ్గర నుంచి ఒక ఎఫిడవిట్ తీసుకురండి అని చెప్పేసి మనకు చెప్తున్నారండి. సో మనం కేవలం ఒక ఎంటీ ఎఫిడవిట్ తీసుకెళ్తే సరిపోదు. సో ఈ యొక్క ఎఫిడవిట్ వచ్చేసి మనకు 100 రూపాయల ఈ స్టాంప్ అయితే అయి ఉండాల్సి అయితే ఉంటుంది. అంతేకాదు లాయర్ గారి సంతకం ఉండాలి, దాంతోపాటుగా మనకు బాడీ ఆఫ్ the letter కూడా మనకైతే ఉండాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఎందుకంటే ఆ యొక్క మ్యాటర్ని బట్టే సో వాళ్ళు మన యొక్క పాన్ కార్డ్ని వాళ్ళు సరెండర్ చేసుకోవడం జరుగుతుందన్నమాట. సో బేసిక్గా ఈ యొక్క డాక్యుమెంట్ని మీరు క్రియేట్ చేయాలనుకుంటే మాత్రం మీ వల్ల అయితే కాదండి. ఒకవేళ మీరు కనుక షాప్ దగ్గరికి వెళ్ళారనుకోండి, వాళ్ళు కూడా తెలియదు ఫార్మేట్. సో ఎందుకంటే మనకు పాన్ కార్డ్ సరెండర్ సంబంధించి మనకు ఫార్మేషన్ అనేది వేరేగా ఉంటుందన్నమాట. లెటర్ రైటింగ్ వేరు. సో మనకు ఈ స్టాంప్ సంబంధించి అంటే ఈ యొక్క ఎఫిడవిట్ మీద మనం ఎంట్రీ చేసే మ్యాటర్ అనేది వేరే అనమాట. సో ఈ యొక్క డాక్యుమెంట్ అనేది ఒకటి. సెకండరీ డాక్యుమెంట్ వచ్చేసి ఒక రిక్వెస్ట్ లెటర్ అండి. ఈ యొక్క రిక్వెస్ట్ లెటర్ వచ్చేసి సో మీరు కంప్యూటర్లో టైప్ చేసి ప్రింట్ తీసినా పర్లేదు, లేకపోతే మీ యొక్క హ్యాండ్ రైటింగ్ రాసినా పర్లేదు. కానీ మన ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారు ఏం చెప్తున్నారంటే సో మీరు కంప్యూటర్లో సో ఎంట్రీ చేసి ప్రింట్ తీసుకుని చెప్తున్నారన్నమాట. సో ఎందుకంటే వాళ్ళకి అర్థం అవ్వాలి కదా, కొంతమంది డిఫరెంట్ డిఫరెంట్గా వాళ్ళ యొక్క స్టైల్స్లో హ్యాండ్ రైటింగ్ అయితే రాస్తూ ఉంటారు. అది అందరికీ అర్థం కాదు కదా, టైప్ చేస్తేనే వాళ్ళందరికీ కూడా అర్థమవుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, మనకు ప్రస్తుతానికి ఏం చేసాం, ఎఫిడవిట్ సో లెటర్ గురించి తెలుసుకున్నాం. తర్వాత సో మనకేంటంటే మనకు old PAN card, new PAN card అండి. సో వీటికి సంబంధించి రెండు జిరాక్స్లు మనం అయితే సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. తర్వాత ఆధార్ కార్డు అనమాట. సో ఇక ఆధార్ కార్డును కూడా మనమైతే సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. వీటితో పాటుగా ఆధార్ కార్డుకు సంబంధించి హిస్టరీ ఏదైతే ఉందో దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్అవుట్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. దీంతో పాటుగా మొబైల్ నెంబర్, మెయిల్ ఐడి కూడా మీరు మెన్షన్ అయితే చేయాలి. సో ఎందుకంటే ఫర్దర్ ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే మీకు మెయిల్ రూపంలో వస్తుంది. తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మీకైతే కాల్ అయితే చేయడం జరుగుతుంది. మీకు డాక్యుమెంటేషన్కి సంబంధించి మీకు తెలియకపోతే మీరు చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి మన యొక్క సబ్స్క్రైబర్ కంటే మనకి యూట్యూబ్ ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో సో వీళ్ళకి మేమైతే డాక్యుమెంట్స్ మేమైతే వీళ్ళకి కొరియర్ అయితే చేయడం జరుగుతుంది అన్నమాట. సో లాయర్ గారి దగ్గరికి వెళ్ళి మేమే ఎఫిడవిట్ని దగ్గరుండి ఎటువంటి మిస్టేక్స్ లేకుండా సో మేమైతే ఎంట్రీ చేయించి మీకైతే కొరియర్ అయితే చేయడం జరుగుతుంది. అంతేకాదండి, లెటర్ ఫార్మేషన్ కూడా మేమైతే ఎంట్రీ చేసి సో నీట్గా మేమైతే ప్రింట్అవుట్ తీస్తాం. తర్వాత మీకు పాన్ కార్డ్స్ అంటే old PAN card, new PAN card, Aadhaar card, మీ యొక్క మెయిల్ ఐడి ఇవన్నీ కూడా మేము నీట్గా సో మేమైతే ప్రింట్అవుట్స్ తీసి మీకైతే కొరియర్ అయితే చేయడం జరుగుతుంది అన్నమాట. సో ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ మేమైతే మీకు ఇండియన్ పోస్టల్ ద్వారా కావచ్చు, లేకపోతే డిటిడిసి ద్వారా కావచ్చు, మేమైతే స్పీడ్ పోస్ట్ మీకు అయితే చేయడం జరుగుతుంది అనమాట. ఇక్కడ మనకు ఫ్రమ్ అడ్రస్ ఉంటుంది అది, తర్వాత ఇక్కడ మీకు టు అడ్రస్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మీరైతే ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. సో నేను ఈ యొక్క డాక్యుమెంట్స్ని అయితే రెడీ చేశాను కదా, సో వీటిని అయితే ఇప్పుడు ప్యాక్ చేస్తున్నాను. సో ఇలా నీట్గా ప్యాక్ చేసి మనమైతే ఎన్వలప్ రాసామో నీట్గా ఇలా పెట్టేసి పిన్ కొట్టేస్తాం. ఇదనమాట. సో ఫ్రెండ్స్ ఇక్కడ ఏం లేదండి, మీరు జస్ట్ కేవలం ఈ డాక్యుమెంట్స్ నేను మీ ఇంటికైతే కొరియర్ అయితే చేస్తాను. ఈ డాక్యుమెంట్స్ని నేను మీకు పోస్టల్లో కొరియర్ చేసిన తర్వాత ఇలా మనకు ఒక రిసిప్ట్ అయితే మనకు ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క రిసిప్ట్ నేను మీకైతే ఫోటో అయితే పెట్టడం జరుగుతుంది అనమాట. ఈ విషయం అయితే గమనించాలి. ఇలాంటి డాక్యుమెంట్స్ అనేవి రోజుకి నేను ఒక 4-5 అయితే మనకు కస్టమర్కి నేను ఫార్వర్డ్ అయితే చేస్తుంటాను. ఫ్రెండ్స్ ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్ అయితే కాదండి, దీనికి కాస్త ఛార్జెస్ అనేవి పడతాయి. సో మీరు ఎవరికన్నా ఇలా డాక్యుమెంట్స్ కావాలనుకుంటే సో మీరైతే ఇక్కడ కనిపిస్తుంది కదా ఒక మొబైల్ నెంబరు 8374734535, ఇది మన యూట్యూబ్ నెంబర్ అనమాట. సో మనకి ఎప్పుడు కూడా ఫోన్ అనేది ఆన్లైన్ ఉంటుంది 24 అవర్స్. మీరు ఎప్పుడైనా సరే మాకు కాల్ చేయొచ్చు. సో అందుకని చెప్పేసి అర్ధరాత్రి 1 గంటలకి సో అలా అయితే చేయకండి. సో మనకు అప్పుడు స్లీపింగ్ టైం కాబట్టి అందరూ కూడా అలాంటి టైంలో చేయకండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇక్కడ ఏం లేదండి, మీరు జస్ట్ 2 సంతకాలు పెట్టి అక్కడ తీసుకెళ్ళిపోవడమే. సో వాళ్ళైతే మీకు మీ యొక్క రిక్వెస్ట్ వాళ్ళు తీసుకొని సో వాళ్ళైతే సరెండర్కి వాళ్ళైతే అప్లై అయితే చేయడం జరుగుతుంది అనమాట. ఓకే.